You have to stress upon these things also. Infra. I want this basic road works get sanctioned. These things will be approved. So this all industries should keep. And this third one is commuting. Because of your turnover, can't you?
We sit over there when we look at Badvel, and it becomes unviable for us.
No. Okay.
From Badvel we are running, sir, buses. From Kadapa.
So from Badvel Junction to your plant, how many kilometers? So, give some particular timings. Because in the time they will operate a bus, in the remaining time they will go to other routes. Because continuously they cannot go. Because they also, like how you analyze your profit and loss analysis, they do occupational ratio, OR analysis. So you will think on it. We will talk to that RM APSRTC and we will try to have bus there. Okay? Right. Okay. Right. Anyone? ఇప్పుడు ఏంటి ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళకి గ్రీవెన్సెస్కి what is the best mechanism we can have? అంటే ఏ విధంగా వీక్లో ఒక వన్ డే ఒక 2 అవర్స్ డెడికేటెడ్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, మన ఎవరెవరైతే కన్సర్న్ ఒక బ్యాంక్ కావచ్చు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్, పవర్ ఎవరెవరైతే ఉన్నారో, ఎందుకంటే ఏమి ప్రతి వీకు రావు కదా గ్రీవెన్సెస్. సో ఒక డెడికేటెడ్ గ్రీవెన్స్ అవర్స్ అన్నమాట. అంటే వీక్లీ వన్ డే పర్టికులర్ అవర్స్, ఏ రోజంతా కూర్చోవాల్సిన అవసరంలా. సమ్ మనం ఏదైనా ఒకటి పెట్టుకుంటే ఆ టైంకి వాళ్ళు వచ్చి ఒకేసారి వాళ్ళ ఇష్యూస్ అన్ని కూడా, అంటే ఫోన్లో ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఇంకా ఒకే దగ్గర మనం అందరినీ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ని ఒక 2 అవర్స్ మనం పెట్టుకుంటే, ఎందుకంటే ఎక్కువ అది పెట్టుకుంటే డెడికేటెడ్
ఇది గుడ్ ఐడియా సార్, ఇది గుడ్ ఐడియా sir. Yes.
ఇదన్నమాట. అదొకటి పెట్టండి. లైక్ మనకి జనరల్గా ఇండస్ట్రీస్లకి ఏ డే అందుబాటు, ఏ డే మీకు బెటర్గా ఉంటుంది డే మీ
రెడ్డి గారు,
దేనికి నాకు అర్థం కాదు.
రివైజ్ కోసం కాదు సార్ చెప్పింది. ఇష్యూస్ ఉంటే ఏం చేయాలి?
ఎవరైతే ప్రాబ్లమ్స్
నో, గ్రీవెన్సెస్ కోసం ఇప్పుడు ఆయన ఉన్నారు, వాళ్ళకి ఆదిత్యలో ఏదో something doubt. So every first Saturday మనము ఒక డెడికేటెడ్.